మినప్పప్పుతో పాయసం చేశాను, చూసారా ఎంత బాగుందో. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి మినుములతో ఎప్పుడు చేయని విధంగా పాయసం చేయబోతున్నారు ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. మినప్పప్పు ఒక కప్పు తీసుకున్నాను. మీరు మినుములైనా ఈ బద్దలు లేకుండా పప్పు మామూలుగా గుండ్లైనా తీసుకోండి, ఓకేనా? బెల్లం పౌడర్ తీసుకున్నాను. షాప్లో పౌడర్ అని అడిగితే ఇస్తారు, లేకపోతే మీ దగ్గర గడ్డలున్న చితకొట్టుకొనైనా వాడండి. నెక్స్ట్ వచ్చేసి బియ్యం, కొబ్బరి పౌడర్, ఘీ, డ్రై ఫ్రూట్స్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మినప్పప్పు వేస్తున్నాను. మినువులు సిమ్లో పెట్టి వేయించుకోండి. మినపప్పు ఇవి వేగినట్టే ఉంటాయి, నల్లగా ఉంటాయి కదా, కాకపోతే ఏగవు. సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి తినటం వల్ల, ఈ పాయసం తినటం వల్ల నీరసంగా ఉండే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. నీరసం అనేది దెబ్బకు పోతుంది. మా మమ్మీకి వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు నేర్పించారంట, నాకు చూపించింది. వాళ్ళమ్మ వాళ్ళ నాయనమ్మమ్మలు అందరూ కలిసి నేర్పించారంట. ఇది నాకు నేర్పించింది, మీకు చూపిద్దామని మీకు నేను నేర్పిస్తున్నాను, ఓకేనా? మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక ఏం లేదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి. కానీ ఇది తినడం వల్ల హెల్తీగా ఉంటారు. మామూలుగా డెలివరీ పేషెంట్స్ ఉంటారు కదా, ఇది పెట్టడం వల్ల కూడా వాళ్ళు కుట్లు అనేవి త్వరగా నయమవుతాయి. చాలామంది షుగర్, బీపీ పేషెంట్స్ ఎవరైనా తినొచ్చు, ఏమీ అవ్వదు. వాళ్ళు తినకూడదు వీళ్ళు తినకూడదు అని ఏమీ లేదు. వెనకటక వెనకటక అరవై అరవై సంవత్సరాల వాళ్ళు కూడా నలభై లాగా అనిపించి బాగా హెల్తీగా పనిచేసే వాళ్ళు కదా, ఇవి తినడం వల్లేనంట. చాలా అంటే చాలా మంచిదంట హెల్త్కి. కాకపోతే చూడటానికి ఒకలాగా అనిపించిద్ది తయారైన తర్వాత, కాకపోతే అలాంటివే హెల్తీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, హే నీరసం అనేది ఉండదంట. ఇది తినంగానే నీరసం పోయి దెబ్బ కురికేస్తారంట, అంత బాగా హెల్తీగా ఉంటారంట. పిల్లలకు కూడా పెట్టండి, ఆ మాటలు ఈ మాటలు చెప్పి పిల్లలకు కూడా ఈ పాయసం అనేది తినిపించండి, ఓకేనా? ఈ దోరగా వేగాయి కదా, ఇప్పుడు వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం వేద్దాము. రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు. రైస్ వేస్తున్నాను. రైస్ అనేది ముందుగా వేయకండి, ముందుగా వేయటం వల్ల మాడిపోతాయి, ఓకేనా? ఇలా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి.
అలా సిమ్లో ఫైవ్ మినిట్స్ వదిలేయండి. చూసారా, భలే దోరగా వేయ వేగాయి కదా. చూసారా, ఇలా వేగాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వండి. చూసారా, ఇలా పట్టుకోవాలి. ఎలా వచ్చిందో చూడండి. ఇలా కొంచెం బరకగానే ఉంటుంది, ఇలా పట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఒక కప్పు మినపప్పు బియ్యం కలిపి ఒక కప్పు తీసుకున్నాం కదా, చిన్న కప్పు. ఇప్పుడు మూడు కప్పుల వాటర్ పోస్తున్నాను. చూసారా, మరుగుతుంది కదా, అలా మరగనివ్వండి ఒక టూ మినిట్స్. ఇందాక పిండి పట్టుకున్నాం కదా, ముందు డైరెక్ట్గా అది హాట్ వాటర్లో పోయకుండా ముందే కూల్ వాటర్తో ఇలా కలుపుకోవాలి. హాట్ వాటర్లో డైరెక్ట్గా పోస్తే గడ్డలు కడతాయి కదా, అందుకని. చూసారా, ఇలా ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. ఇవి మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ పిండి వేసేద్దాం. సిమ్లోనే ఉంచండి, సిమ్లోనే ఉడకనివ్వండి. ముందు మెయిన్ ఉడకాలి. చూసారా ఎలా దగ్గర పడిందో కదా. మీకు కొంచెం ఇంకా వాటర్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, ఓకేనా? ఇది దగ్గర పడింది కదా, ఇప్పుడు బెల్లం వేద్దాం. బెల్లం వేస్తున్నాను. మీకు బెల్లం ఎక్కువ కావాలంటే పౌడరు ఇంకొంచెం ఎక్కువే వేసుకోండి, ఓకేనా? మొత్తం కలుపుదాము. చూడటానికి బాగోదు, నచ్చదు అన్న అలా ఉండేయే హెల్త్కి చాలా అంటే చాలా మంచివి ఫ్రెండ్స్. ఇలా ఫైవ్ మినిట్స్ తిప్పండి. సిమ్లో పెడితే అడుగు అంటకుండా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి.
చూసారా, భలే దగ్గర పడింది కదా. ఇది ఇది అనేది ఎముకలు అనేది దృఢంగా తయారవుతాయి. హెల్త్కి చాలా మంచిది. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా మీరు ప్రెగ్నెన్సీ అని తెలిసిన దగ్గర నుంచి ఇది తినటం మొదలు పెట్టండి. త్రీ డేస్కి ఒకసారి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. డెలివరీ అయిన తర్వాత కూడా పిల్లల ఎదుగుదలకు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చాలా మంచిది. మీరు తింటూ ఉండండి. అసలు నీరసంగా ఉందన్నప్పుడు ఇది చేసి పెట్టమనండి. ఇది తింటే ఉన్న ఫలాన్ని ఉరకటానికి ట్రై చేస్తారు. అంత హెల్తీ అంటే అంత హెల్తీ. ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేసుకుందాం. స్పూన్లో నెయ్యి వేస్తున్నాను. మన కంటికి బాగోలేనివి హెల్త్కి మంచికి మంచిగా ఉంటాయి. ఎప్పుడైనా గమనించుకోండి. టూ మినిట్స్ అలా మగ్గనివ్వండి. డ్రై ఫ్రూట్స్ వేద్దాం. ఇది దగ్గర పడింది కదా, డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. బాదం, జీడిపప్పు, వాల్నట్స్, ఎండు ఖర్జూరం వేసాను. ఒకసారి మొత్తం తిప్పుదాము. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి తిప్పుదాం మొత్తం. చూసారా, దగ్గర పడింది కదా. ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. టేస్ట్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో. చూసారా, ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొబ్బరి పౌడర్, డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి టేస్ట్ చేసి చూపిస్తాను. జల్దీ పదండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు టేస్ట్ చేస్తాను.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు పిల్లలకు కూడా చేసి పెట్టండి. దీని గురించి బెనిఫిట్స్ చెప్పి తినిపించండి. ఎముకలు దృఢంగా అవుతాయి. నీరసంగా ఉన్న వాళ్ళకు కూడా ఇలా పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends. Please friends, me friends and family members కూడా షేర్ చేయండి. ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends. చూడండి ఎంత బాగుందో.